హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ వేసి కోడి చుట్టాకుతో ఫ్రై ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ అయితే మంచి ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఆనియన్స్ ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. ఈ సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిడిల్ సిమ్ మీదకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి బాగా ఇలా రెడ్ కలర్గా వచ్చాయి. ఇలా ఫ్రై అయ్యాక తీసి ఇలా టిష్యూ వేసినటువంటి పేపర్ ప్లేట్లో పెట్టుకోవాలి. ఒకవేళ ఇవి మీరు ఎక్స్ట్రా కూడా వేయించుకొని అట్లా స్టోర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. డబ్బాలో పెట్టేసుకొని అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇట్లా బిర్యానీలకి వాటికి కూడా పనికి వస్తాయి. చూడండి ఎలా వచ్చాయో, బాగా కరకరలాడుతున్నాయి. ఇలా ఇలా రావాలి. ఇప్పుడు పల్లీలు పల్లీలు అంటే ఒక గుప్పటి తీసుకున్నాను. ఇవి కూడా వేయించుకోవాలి. పల్లీలు మాడకుండా ఇలా వచ్చాక తీసుకోవాలి, అంటే మాడకుండా మంచిగా వస్తాయి. ఇవి కూడా సపరేట్గా ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు వేయించుకున్నాం కదా, ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఆయిల్ కూడా పక్కన పెట్టేసుకొని ఫ్రై పాన్ ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆకుకూర ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేయించుకున్నటువంటి ఆయిల్ రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ శనగపప్పు, కొంచెం ఇంగు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న మిర్చి, అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఒక గ్రాము కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ వేయించుకున్నాము కదా. ఇప్పుడు కోడి చుట్టాకు, కోడి చుట్టాకు ఇది బాగా కడిగి మంచిగా సన్నగా కట్ చేయాలి. చూడండి, ఇలా బాగా సన్నగా రావాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఈ ఆకుకూర తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ రూపంలో చేయండి, ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నటువంటి ఆకుకూర కింద నుండి ఎంత కలుపుకోవాలి, మూత పెట్టకుండా ఇలాగే ఉడికించాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలంటే సాల్ట్ కొంచెం తగ్గించుకొని చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఉడకంగా ఉడకంగా కూడా మనకి ఆకుకూర అనేది తగ్గిపోతుంది కదా. ఇప్పుడు మనకి ఆకుకూర ఉడుకుతుంది కదా, ఆకుకూర ఉడికే టైంలో ఇప్పుడు ఒక రోల్ తీసుకొని ఇందులో వెల్లుల్లి కారం అయితే తయారు చేసుకోవాలి. వెల్లుల్లి కారం అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసాను.
అలాగే వెల్లుల్లి వెల్లుల్లి వచ్చేసి ఒక ఆరేడు వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే తీసుకున్న వెల్లుల్లి. అలాగే సాల్ట్ సాల్ట్ టేస్ట్ సరిపడ సాల్ట్ వేసుకోవాలి. అంటే సాల్ట్ ఆకుకూరలో వేస్తుంది, దాన్ని గమనించుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా దంచుకోవాలి. దంచుకోవడం లేదనుకుంటే కనుక మనం మిక్సీలో వేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి మరీ మెత్త మెత్తగా రాకుండా దంచుకోవాలి. ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెల్లుల్లి కారం ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనము ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నాం. ఈ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకోవాలి. అంటే కొన్ని ఉల్లిపాయలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇవి అలాగే పల్లీలు, ఈ పల్లీలు కూడా వేయించుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. పల్లీలు అయితే అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలంటే ఏవి కూడా మెత్తగా పౌడర్గా రావద్దు. ఉల్లిపాయలు కానీ పల్లీలు కానీ అలాగే వెల్లుల్లి అన్నీ కూడా కచ్చాపచ్చాగా మాత్రమే ఉండాలి. కావాలనుకుంటే మెత్తల్లో ఒకసారి ఇలా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ మనం పొడి పొడిగా అలాగే ఇలా కలుపుకుంటూ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చూడండి, మళ్ళీ మెత్తల్లో మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ కలుపుతున్నాను. అంటే మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ దంచుకుంటే ఏమవుతుందంటే పొడి పొడిగా లేకుండా, అంటే పౌడర్గా లేకుండా ఇలా కచ్చా పచ్చాగా వస్తుంది. చూసారు కదా, ఇలా రావాలి. సరిగ్గా అంతా కలిపి చూపిస్తారు చూడండి. ఇలా కచ్చా పచ్చగా రావాలి. అన్నీ అలా కనిపిస్తున్నాయి చూడండి, ఉల్లిపాయలు కానీ పల్లీలు కానీ అలాగే వెల్లుల్లి అన్నీ కూడా. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనము తోటకూర ఆకుకూర ఎంత తీసుకుంటామో అంత వాటిని బట్టి తీసుకోవాలి. నేను తోటకూర అయితే ఒక కట్టల్లా తీసుకున్నాను. రెండు ఆనియన్స్, అలాగే రెండు హాఫ్ స్పూన్ కారం, అలాగే ఏడెనిమిది వెల్లుల్లి, పల్లీలు. ఆకుకూర కూడా అంతా ఉడికిపోయింది, వాటర్ కూడా లేదు, నీట్గా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఈ ఉడికించుకున్నాం కదా, ఈ ఉడికించుకున్నటువంటి ఆకుకూరలో ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకొని కొన్ని కారపొడిలో వేసుకున్నాము, కొన్ని ఇలా సపరేట్గా ఉంచుకున్నాము ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు మాత్రం ఇందులో వేసుకోవాలి. అలాగే ఈ కారం ఈ కారం కూడా ఇందులో వేసుకోవాలి. కారం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం సాల్ట్ వేయడానికి వీలు పడదు కాబట్టి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. నాకు కారంలో సాల్ట్ బాగా సరిపోయింది. ఇప్పుడు ఈ కారము ఆనియన్స్ అన్నీ వేసి బాగా కలపాలి. చూడండి, ఇదంతా మొత్తం అంతా కలిపేస్తాను. ఇది డైరెక్ట్గా ఇలా కూడా ఇలానే తినవచ్చు. ఇలా గిన్నెలో వేసుకొని మంచిగా టీవీ చూస్తున్నా లేకపోతే మంచిగా ఏదైనా మాట్లాడుకుంటూ కూర్చోవచ్చు. చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచి. ఐరన్, కాల్షియం అలాగే బ్లడ్ కూడా బాగా పడుతుంది. ఈ ఆకుకూరలు తీసుకోవడం వల్ల మన కంటి చూపుకు కూడా మంచిది.
ఇది అన్నంలోకి కాకుండా సైడ్ డిష్గా కూడా బాగుంటుంది, అన్నంలో కూడా బాగా కలుస్తుంది. చూడండి, ఇది ఇలా బౌల్లో వేసేసుకొని ఇలా స్పూన్ పెట్టేసుకొని నీట్గా తింటూ కూర్చోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇది స్టవ్ ఆపేసి బౌల్లోకి అయితే తీస్తున్నాను. ఈ పద్ధతిలో తయారు చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తినవచ్చు. ఆరోగ్యకరమైనటువంటి ఆకుకూరలు, రోజు ఆకుకూరలు తిన్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, మంచిగా తినవచ్చు. వేడి మీద కనుక తింటే ఇంకా టేస్ట్ వేరుంటుంది. అసలు ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.